కాదు. రాజకీయ పార్టీగా ప్రజలకు సర్వీస్ అందించకపోతే మనం అనుకున్నటువంటి ఆశయం నెరవేరేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీగా ఖచ్చితంగా ప్రజలు ఇవాళ ఏ బాధలు, ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల పరిష్కారానికి మంచి వాళ్ళు కోరిన, వాళ్ళు నచ్చిన పరిపాలన అందించడానికి భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నుంచి మొదలుపెట్టి, వార్డు నుంచి మొదలుపెట్టి మనం గెలిస్తేనే అవన్నీ ఫుల్ఫిల్ చేయగలిగే ఆస్కారం ఉంటుందని మనందరి ఆలోచన. నాకు తెలిసి దాంట్లో ఎవరికి పేచీ లేదు. ఇంతకుముందే అన్న స్వామి ఒక మాట చెప్పాడు. నాకు తెలిసి ఎల్కే అద్వానీ గారు ఈ దేశంలో ఒక రథయాత్ర చేశారు, కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు. వారప్పుడు ఈ దేశంలో 370 ఆర్టికల్ రద్దు చేయాలి, ఈ దేశంలో ఆనాడు కూల్చివేయబడ్డ నా రామ మందిర నిర్మాణం చేయాలి, ఇలాంటి అనేక అంశాల మీద వారు ఉద్యమం చేశారు. ఎన్ని సంవత్సరాల మేనిఫెస్టోలో పెట్టినా, ఎన్ని ఉద్యమాలు చేసినా కానీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ దేశంలో అధికారాన్ని చేపట్టిన తర్వాత ఇవాళ 370 ఆర్టికల్ రద్దు చేయడం కావచ్చు, ఇవాళ త్రివర్ణ తలాక్ పేరిట ఆ మహిళల్ని హింసించే పద్ధతికి చరమగీతం పాడవచ్చు, అదేవిధంగా అయోధ్య రామ మందిర నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా అవుతున్నాయి. దానికి కారణం ఇవాళ మనం ఈ దేశంలో అధికారాన్ని చేపట్టగలిగాం కాబట్టి అది సాధ్యమైంది అనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా మనం ప్రతినిత్యం కొట్లాడుతున్నాం. ఢిల్లీ నుంచి పెద్దలు వచ్చినా మనం మాట్లాడినా ఒకటే మాట్లాడుకుంటున్నాం, ఇది ప్రజా కంటక, ప్రజా వ్యతిరేకమైన ప్రభుత్వం అని, దీనికి దోపిడీ తత్వం తప్ప ప్రజాహితం లేదని, దీనికి నియంతృత్వ పోవడం తప్ప ప్రజాస్వామ్య స్వభావం లేదని, ఈ ప్రజాస్వామ్యం అయితే అందరినీ ఎంపిక చేసుకొని అందరినీ కలుపుకొని వ్యవస్థ నడపాలో, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే అని చెప్పి భావిస్తున్నాం. కార్యాచరణతో నువ్వు ఆచరిస్తే తప్పకుండా గెలిచిన ఉదంతాలు అనేకం ఉంటాయి. లేదనుకుంటే నువ్వు చాలా మంది పదవులలో వస్తారు, పదవి నుంచి వెళ్ళిపోతారు. కొద్ది మంది మాత్రమే శాశ్వతంగా ప్రజాఉద్యమంలో ఉంటారు. ఎంత గొప్ప పదవి ఉందనేది ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, ఎంత గొప్పగా ప్రజా ఉద్యమంలో చోటు సంపాదించడం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చాలా మంది మనం చూస్తాం, 100కి 70%, 80% ఇవాళ వాళ్ళు గెలుస్తారు, మళ్ళీ కనుమరుగైపోతారు. కొద్దిమంది మాత్రం పర్మనెంట్ ఉండే ఆస్కారం ఉంటుంది, కొద్దిమంది మాత్రం పర్మనెంట్ ఉండే ఆస్కారం ఉంటుంది. మనం ఆచరించవలసింది, ఆలోచించవలసింది, ఆ పరిపరి విధాల ఎందుకు గెలుస్తున్నారో వాళ్ళు ఆచరించే మార్గం ఏందో తప్పకుండా నేర్చుకునే ప్రయత్నం చేయాలి, దాన్ని ఆచరించే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం గెలుస్తాం, మన ద్వారా పార్టీ గెలిచేటువంటి ఆస్కారం ఉంటుందనే విషయం మర్చిపోకండి. ఇవాళ ఏ పని చేసినా కూడా మనం ఆ రాజకీయ కోణంలో ఎజెండాను మాత్రం తూచా తప్పకుండా ఆచరించమని చెప్పి కోరుతున్నా. మనం జంగమైన మాత్రం కాదు, మనం పొలిటికల్ లీడర్ అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి కోరుతున్నా. నెంబర్ వన్. రెండో అంశం, ఇవాళ నేను మా కృష్ణారెడ్డి గారికి సూచన చేస్తున్నా, మేము కూడా ఇక్కడ ఈ క్షేత్రంలో ఉన్నవాళ్ళుగా జిల్లా కమిటీలు మనకు ఒక పద్ధతిలో ఉంటాయి, మనకి ఎంత సంఖ్య ఉన్నంత ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి పార్టీ ఎదగాలన్నప్పుడు అనేక మంది ఇతర పార్టీ నుంచి ఇవాళ తప్పకుండా మన పార్టీలోకి ఇతర పార్టీ లేకుండా రాకుండా పూర్తి స్థాయిలో మనం వెలిసేటువంటి ఆస్కారం ఇప్పటికైతే లేదు. కాబట్టి అనేక పార్టీలలో 10-10 సంవత్సరాలు, 20-20 సంవత్సరాలు వివిధ హోదాల్లో పనిచేసిన నాయకులు ఉంటారు. వాళ్ళు నీ దగ్గర రాగానే జీవో కాదు వాళ్ళ వాల్యూ, వాళ్ళ వాల్యూ అక్కడి అనుభవాన్ని యాడ్ చేసుకొని, అక్కడ ఉన్న అనుభవాన్ని యాడ్ చేసుకొని తప్పకుండా వాళ్ళు పికప్ చేసుకొని ఇట్లాంటి మీటింగ్లో కనుక మీరు ఎక్స్ట్రా మెంబర్స్ అయినా మీరు ఏ పేరు పెడితే నాకు తెలియదు, గౌరవ సభ్యులను లేకపోతే ప్రత్యేక ఆహ్వానం పిలుచుకొని ఒక కొంత సైజబుల్ మనం ఎట్లా మీటింగ్ పెట్టుకుంటాం కాబట్టి మన నాయకత్వంతో కూడా మనం ఇతరులకు కూడా ఛార్జ్ చేసుకునే ఆస్కారం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తాను.